నగరంలో ఒక ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మదీనా వాచ్ కంపెనీ గ్రూప్ అధినేత షేక్ ఇంతియాజ్ గారు విలేకరులు ప్రశ్నించిన రాజకీయ రంగ ప్రవేశం చేస్తారా అనే ప్రశ్నకు మీడియాతో మాట్లాడుతూ,
మీరు అడగండి.
సార్, ఈ మధ్యకాలం మీకు ఈ రాజకీయాల్లో మీ ప్రస్తావన వస్తుంది, దాని మీద మీ స్పందన ఎలా ఉంది?
అవునండి, ఇప్పుడు ఈ మధ్య ప్రతి ఒక్క న్యూస్లో కూడా నన్ను చూపిస్తున్నారు. సో పాలిటిక్స్లో ఇంతకుముందు అయితే నాకు ఆ ఆలోచన లేదు. ఇప్పుడైతే నా మిత్రులు అయితే కానీ, మా ఎవరైతే ఫ్రెండ్స్ అందరూ అయితే కానీ నెల్లూరులో నువ్వు రావా, నువ్వు వస్తే బాగుంటుంది, నువ్వు రా అంటే దాని తర్వాత నేను ఆలోచించడం జరిగింది. ఇప్పుడైతే నేను రావాలనే అనుకుంటున్నాను. అదండి. కాదు, ఎవరన్నా మనకు అవకాశాన్ని బట్టి ఎవరైతే హానర్ ఇస్తారో, ఎవరైతే మనం పిలుస్తారో వాళ్ళకి ఖచ్చితంగా నేను రావాలని అనుకుంటున్నానండి.
అవకాశాన్ని బట్టి.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.